ఇంత చక్కటి భౌగోళిక స్వరూపం ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మిడ్ మానేరు బ్యాక్ వాటర్ ప్రాంతంలో ఈ బోటును, కనబడుతున్నటువంటి ఈ బోటును గత ప్రభుత్వంలో ప్రారంభానికి మాత్రమే నోచుకొని ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. కార్మిక ధార్మిక క్షేత్రమైనటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎంతో అభివృద్ధి. దీన్ని చూస్తుంటే ఎక్కడికో మనం, ఎక్కడికో అంటే ఎక్కడికో పోయి కేరళ నదీ తీర ప్రాంతాలు మరియు సముద్ర తీర ప్రాంతాల కన్నా చాలా అందమైనటువంటి ఈ ప్రాంతాన్ని ఎంతో డెవలప్ చేస్తా అని చెప్పేసి స్వయంగా ఇదే ప్రాంతానికి, ఈ నేను నిలబడి చెప్తున్నటువంటి ఈ ప్లేస్కే వచ్చి అప్పటి మినిస్టర్ గారు, ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్ గారు చూపెట్టి, అప్పటి పర్యాటక మినిస్టర్ను చూపెట్టి, "ఈ గుట్టలను ఇట్లా చేస్తా, అట్లా చేస్తా, అందంగా చేస్తా, రానున్న 5 సంవత్సరాలల్లో" అని చెప్పినటువంటి ఆ మినిస్టర్ గారు ఇప్పటికే 2 సంవత్సరాలు గడిచింది. మరి ఏం చేస్తున్నారు? వారు ప్రారంభించినటువంటి ఈ బోటు శిథిలావస్థకు కూడా చేరుకుంది. ఈ గవర్నమెంట్ వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విప్పు గారు ప్రస్తుత పర్యాటక మినిస్టర్కైనా కనీసం దీని గూర్చి చెప్పి ఈ బోటును జనాలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించవలసిందిగా విన్నపం.